ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ ఇరవయో తారీఖు శుక్రవారం, సెన్సెక్స్ వీక్లీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఐసిఐసిఐ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ రెండు కూడా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. విప్రో, ఇన్ఫోసిస్, డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ మొత్తం మీద గ్రీన్లో అయితే ఉన్నాయి. వెరీ అగ్రెసివ్ బుల్లిష్గా అయితే క్లోజ్ అయినాయి. ఏడీఆర్స్ నుంచి కొంత బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే దాదాపుగా నిన్న అన్ని ఇండిసెస్ కూడా నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి. ఒక్క ఫార్మా మాత్రం గ్రీన్గా క్లోజ్ అయింది. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే ఇక్కడ అన్నీ కూడా నెగిటివ్లో కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి. South Korea, Hong Kong, France, German, of course U S five hundred, London, Europe, Dow Jones Industrial Average futures, China A fifty futures నెగిటివ్గా ఉన్నాయి. And Russia, Asia market, Japan మాత్రం కొద్దిగా బులిష్లో ఉన్నట్టు కనిపిస్తుంది. సో గ్లోబల్గా మార్కెట్స్ అయితే స్ట్రాంగ్ మొమెంటంలో ఉన్నట్టు కనిపించట్లేదు. ఇక యూఎస్ థర్టీ అంటే డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ అంటాం కదా, మనకి నిఫ్టీ ఎలాగో వాళ్ళకి అట్లా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది ఒకసారి చూస్తే టాప్ లూజర్లో Dow, Home Depot, United Health అనేది కనిపిస్తూ ఉంది. టాప్ గెయినర్లో Boeing, American Express, I B M, Visa అనేది కనిపిస్తూ ఉన్నాయి. Anyhow Dow Jones Industrial Average stocks అనేది మనం తీసుకున్నట్టయితే ఓ బ్యాలెన్స్డ్ స్టేట్లో అంటే ఫిఫ్టీ స్టాక్స్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ స్టాక్స్ బుల్లిష్గా, ఫిఫ్టీ పర్సెంట్ బేరిష్గా అయితే క్లోజ్ అయినట్టు కనిపిస్తుంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున Fed interest rate decision update అయిపోయింది మనకి. దాని తర్వాత బ్యాంక్ ఆఫ్ జపాన్ వడ్డీ రేట్లు అనేది సేమ్ ప్రీవియస్గా ఏదైతే ఉందో పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ అదే ఉంచింది. And Bank of England okay అంటే లండన్కి సంబంధించిన ఈ యొక్క వడ్డీ రేట్లు కూడా సేమ్ ప్రీవియస్గా four point seven five percent ఏదైతే ఉందో అదే ఉంచడం అనేది జరిగింది. యూఎస్కి సంబంధించిన G D P data quarter on quarter Q three రావడం జరిగింది. ఇదైతే మంచి పాజిటివ్గా వచ్చిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రీవియస్గా త్రీ పర్సెంట్ ఉంటుంది అనుకున్నారు, ఉంది టూ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉంటుందని చెప్పేసి అందరూ కూడా ఫోర్కాస్ట్ చేశారు. ప్రీవియస్ నెంబర్ కంటే కూడాను ఫోర్కాస్ట్ చేసిన దానికంటే కూడా మంచి నెంబర్ అనేది రిలీజ్ చేసింది. సో యూఎస్ఏ యొక్క జీడిపి అనేది సిగ్నిఫికెంట్గా గ్రోత్ అయింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. జాబ్లెస్ క్లెయిమ్స్ అంటే నిరుద్యోగ సమస్యకి అప్లై చేసుకునే వాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోయింది, అది కూడా పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫిలడెల్ఫియా ఫెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండెక్స్ అనేది కొద్దిగా వీక్గా కనిపిస్తుంది. అంటే ఫిలడెల్ఫియా అనే ఏరియాని కన్సిడర్ చేసుకుని అక్కడ ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ని ఆరా తీయగా అక్కడ వాళ్ళ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ అనేది కాంట్రాక్షన్ జరుగుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇది నెగిటివ్. ఎగ్జిస్టింగ్ హోమ్ సేల్స్ ఆ యొక్క సేల్స్ అయితే ఇంక్రీజ్ అయినాయి. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి యూఎస్కి సంబంధించిన core personal consumption expenditure data అనేది రిలీజ్ అవుతుంది. ఇది ఇయర్ ఆన్ ఇయర్దోను మంత్ ఆన్ మంత్ది కంపారిజన్లో. సో ఎనీహౌ ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ మనకి ఇది ఇన్ఫ్లేషన్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీంట్లో కోర్ పీసీఈ అంటే ఫుడ్ అండ్ ఎనర్జీ ఏదైతే ప్రైసెస్ ఉన్నాయో అది ఎక్స్క్లూడ్ చేసి డేటా అనేది రిలీజ్ చేస్తారు. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే యుఎస్ మార్కెట్స్ కొద్దిగా నెగిటివ్లోనే ట్రేడ్ అవుతున్నాయి. బట్ జీడిపి మనం అనుకున్నాం కదా, మంచి పాజిటివ్గా అయితే ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా రావడం అనేది జరిగింది. ఇక ఇండియా ఓరియంటెడ్గా ఎకనామిక్ క్యాలెండర్ అయితే చూస్తే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ లేవు. ఈరోజు మనకి సాయంత్రం ఐదు గంటలకి ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఎంత ఉన్నాయి అనేది డేటా రిలీజ్ అవుతుంది. అండ్ మానిటరీ పాలసీ మినిట్స్ అని మానిటరీ పాలసీ కమిటీ డిస్కషన్స్ కూడా జరుగుతాయి. అది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అండ్ కొన్ని స్టాక్స్ బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో. Bandhan bank, Granules, Manappuram, N M D C, Hindu copper, SAIL, P V R INOX అనేది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ వెరీ గుడ్ అబ్జర్వేషన్స్ అనేవి చేశారు. Chambal fertilisers, national aluminium, R B L bank అనేది బ్యాన్ నుంచి బయటకు రావడం అనేది జరిగింది కాబట్టి ఈరోజు వీటిల్లో సిగ్నిఫికెంట్ మూవ్మెంట్ అనేది మార్నింగ్ కనిపించే అవకాశం ఉంది. ఒకసారి మీరు కూడా ఈ స్టాక్స్ మూడు కూడా ఒకసారి మార్నింగ్ అబ్జర్వ్ చేయండి. ఇక హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే doctor Reddy's labs, Cipla and B P C L, of course Sun Pharma, Apollo hospitals అన్నీ కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి నిన్నటి రోజున. టాప్ లూజర్స్లో J S W steel, Asian paint, Bajaj finance, Bajaj Finserv, I C I C I bank, Grasim industries అనేది కనిపిస్తున్నాయి. దాదాపుగా సెవెంటీ పర్సెంట్ పైన నిన్న ఏంటంటే అన్నీ కూడా స్టాక్స్ నెగిటివ్లో క్లోజ్ అయినాయి. కొన్ని స్టాక్స్లో లాంగ్ బిల్డప్ అనేది జరుగుతుంది. సో కొంతమంది మిత్రులు అడిగారు లాంగ్ బిల్డప్ అంటే ఏంటి అని చెప్పేసి. ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ప్రైస్ పెరుగుతూ ఉంది, అవుట్ స్టాండింగ్ కాంట్రాక్ట్స్ అనమాట. అంటే ఫ్యూచర్స్ కాంట్రాక్ట్స్ అనేది రైజ్ అవుతూ ఉన్నాయి అనుకోండి ప్రైస్తో పాటు. దాన్ని ఏంటంటే ఆ స్టాక్ పెరుగుతున్నప్పుడు కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది కాబట్టి దీంట్లో ఇంకా గ్రోత్ ఉంటుంది, అంటే ఇక్కడ నుంచి ప్రైస్ ఇంకా పెరుగుతుంది అని చెప్పేసి ఒక ఎక్స్పెక్టేషన్ ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో వీటిని మనం ఏంటంటే లాంగ్ సైడ్ ఆపర్చునిటీస్ వస్తే కూడా తీసుకోవచ్చు. Doctor Reddy's labs, Oracle financial services, Lupin, B S E, Torrent pharma అనేది కనిపిస్తుంది. అదేవిధంగా షార్ట్ కవరింగ్ అనమాట. అంటే ఎవరైతే షార్ట్ చేశారో కిందకి వెళ్తుందని వాళ్ళు కవర్ చేసేస్తున్నారు. Okay, Cipla, I O C, Gujarat gas limited, I E X, Muthoot finance అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనమాట. అంటే ఇంకా కిందకి వెళుతవి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. L T I M, Jio financials, Dixon, Bajaj Finserv, Pidilite ఇండస్ట్రీస్లో. అదేవిధంగా లాంగ్ అన్వైండింగ్, ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళు ప్రాఫిట్లో ఎగ్జిట్ అయిపోతున్నారు. అటువంటి స్టాకు ఏంజిల్ వన్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఫ్యూచర్స్ బిల్డప్ ఏ విధంగా ఉందనే మనం తీసుకున్నట్టయితే twenty five percent long side, short side fifty six percent, significant short eleven percent, significant long five percent అనేది కనిపిస్తుంది. ఆ బ్రాడర్ పిక్చర్లో మనం తీసుకున్నట్టయితే కొద్దిగా షార్ట్ సైడ్ ఎక్కువగా ఉన్నట్టు అర్థమవుతుంది. ఇక ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాం. ప్రైస్ డ్రాప్ అయింది, నిన్న హ్యూజ్ గ్యాప్ డౌన్ జరిగింది. అఫ్ కోర్స్ నెగిటివ్లోనే క్లోజ్ అయింది. వాల్యూమ్స్ అయితే అంత అగ్రెసివ్గా పార్టిసిపేట్ చేయట్లేదు ఫ్యూచర్స్ వాల్యూమ్స్. బట్ టోటల్గా ఇంటర్ప్రిటేషన్ అనేది మనం తీసుకున్నట్టే అంటే ప్రైస్ డ్రాప్ అయింది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అయింది కాబట్టి ఇది షార్ట్ బిల్డప్ జరుగుతున్నట్టు అర్థం చేసుకోవచ్చు. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ అన్నిటిలో కూడా బేరిష్గా ఉన్నారు, including stocks and index futures. Proprietary అన్నిటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు, క్లయింట్ అన్నిటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు.
డిఐఎస్ స్టాక్ ఫీచర్స్ ద్వారా షార్ట్ పొజిషన్స్ క్రియేట్ చేశారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. స్టాక్స్నేమో బై చేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ప్రాబబ్లీ స్టాక్స్ని బై చేసి వాళ్ళు స్టాక్ ఫీచర్స్ని సెల్ చేశారనుకోండి, హెడ్జింగ్ చేసినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఎఫ్ఐఎస్ నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా, డిఐఎస్ మూడు వేల తొమ్మిది వందల నలభై మూడు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. సో ఎఫ్ఐఎస్ స్టిల్ ఏంటంటే stock market లో సెల్లింగ్ అనేది కంటిన్యూ చేస్తున్నారు. డిఐఎస్ ఏంటంటే బై చేస్తూ సపోర్ట్ చేస్తున్నారు. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ ఈరోజు మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున హెవీ గ్యాప్ డౌన్ జరిగింది కాబట్టి మనకి స్మాల్ మూవ్స్ అనేది ఉండే అవకాశం ఉంది ఐదర్ సైడ్. ప్రస్తుతానికి ఇరవై నాలుగు వేల ఒక్క వంద అనేది వెరీ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సపోర్ట్ విషయానికి వస్తే ఇరవై మూడు వేల ఎనిమిది వందల యాభై ఆరు. సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది కాబట్టి దాని లెవెల్స్ కూడా ఒకసారి చూద్దాం. మనకి ఇమీడియట్గా ఉన్న స్మాల్ రెసిస్టెన్స్ డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఎనిమిది, దాని తర్వాత డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఐదు, అవి రెండు కూడా రెసిస్టెన్స్. సపోర్ట్ విషయానికి వచ్చేసరికి డెబ్బై తొమ్మిది వేల నలభై ఏడు, దాని తర్వాత డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల నలభై ఆరు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ యాభై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు, ఇమీడియట్ సపోర్ట్ వచ్చేసరికి యాభై ఒక్క వేలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు, రౌండ్ నెంబర్. ఇక ఫ్రెండ్స్ మనకి ఇండెక్స్ ఇండియా విక్స్ అనేది వన్ పర్సెంట్ అనేది రైజ్ అయింది. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ కొద్దిగా ఇంక్రీజ్ అయి ఉంటాయి. ఇక Dow Jones industrial average futures మనం చూసుకున్నట్టయితే ఎక్కడా కూడా ఆగట్లేదనమాట. మొన్నటి రోజున కొద్దిగా రికవర్ చేశారు, మళ్ళీ వెంటనే సెల్లర్స్ యాక్టివేట్ అయ్యారు. ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి ఎగైన్ ఏంటంటే one hundred and sixty five points నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఇక డాలర్ ఇండెక్స్ అనేది స్ట్రాంగ్గా ఉంది, సో అగెనెస్ట్ అదర్ కరెన్సీస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రీవియస్గా sixty one point eight retracement level దగ్గర ట్రేడ్ అవుతుంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ట్వంటీ ఫోర్ థౌజండ్ రఫ్గా ఏంటంటే లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయింది ప్రస్తుతానికి. సో ఆ లెవెల్ దగ్గర అటు ఇటుగా హోవర్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే యాభై ఒక్క వేల ఐదు వందలు అనేది రౌండ్ నెంబర్ అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి గిఫ్ట్ నిఫ్టీ ఓపెన్ అయింది. బట్ ఫ్రెండ్స్ మళ్ళీ ఏంటంటే గ్యాప్ డౌన్ అనేది జరిగింది. మనం చూస్తున్న సమయానికి ఎనభై నాలుగు పాయింట్లు అనేది నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతూ ఉంది. ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు దగ్గర ట్రేడ్ అవుతుంది గిఫ్ట్ నిఫ్టీ. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై నాలుగు వేల ఇరవై దగ్గర అప్రాక్సిమేట్గా క్లోజ్ అయిందనమాట. సో ఏంటంటే మనకి ఒక ఎయిటీ టు నైంటీ పాయింట్స్ అనేది నెగిటివ్గా కనిపిస్తూ ఉంది. So based on the GIFT Nifty ఏంటంటే మనం ఒక గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. చూడండి ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది, ఓకే, సో గ్యాప్ డౌన్ అయింది, మళ్ళీ పైకి వెళ్ళింది. బట్ మళ్ళీ ఏంటంటే ఈసారి గ్యాప్ డౌన్ అనేది జరిగింది. సో తొమ్మిది వందల ఇరవై మూడు అంటే ఒక ఎనభై పాయింట్లు, ఈ ఒక పద్దెనిమిది తొంభై ఎనిమిది పాయింట్లు అప్రాక్సిమేట్గా నెగిటివ్గా అయితే కనిపిస్తూ ఉంది. ఇక కొన్ని స్టాక్స్ అయితే మనం వాచ్ చేయాల్సి ఉంది, ఎందుకంటే ఇవి న్యూస్లో ఉన్నాయి. I G I India, Exide, Amara Raja batteries, B A S F, Zodiac energy, K P I green energy, G E Vernova అనేది. సో వీటిల్లో ఏంటంటే మనం మొమెంటం అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ లింక్ అనేది టెలిగ్రామ్లో నేను షేర్ చేస్తాను. ఇక నిఫ్టీ బ్యాంక్ అనేది చూసుకున్నట్టయితే స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది based on the oscillators and indicators అనమాట, డైలీలో కానీ లోవర్ టైం ఫ్రేమ్స్లో కానీ. అదేవిధంగా నిఫ్టీ ఫిఫ్టీ మనం చూసుకున్నట్టయితే స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది based on the oscillators and indicators. So ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకేంటంటే కొద్దిగా అన్సర్టనిటీ అనేది కనిపిస్తూ ఉంది యుఎస్ నుంచి. అండ్ ఏంటంటే ఫ్రెండ్స్, యూఎస్లో కూడా ఆ స్టీల్ మార్కెట్ ఏదైతే మెటల్ సెక్టార్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన గైడెన్స్ కూడా ప్రాపర్గా లేదనమాట. అంటే వాళ్ళు కొంత ప్రెషర్ ఉంటుంది టెంపరీగా అన్నట్టు మాట్లాడటం కూడా జరిగింది. ప్రస్తుతం సెక్షన్లో మనం చూసుకున్నట్టయితే మెటల్స్ కొద్దిగా ప్రెషర్లో ఉండే అవకాశం ఉంది. అయితే డెఫినెట్గా ఏంటంటే ఈరోజు స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ జరగవచ్చు. గ్యాప్ డౌన్ జరిగిన తర్వాత ప్రీవియస్లో ఏదైతే ఉందో ఆ లో అనేది బ్రేక్అవుట్ అవుతుందా లేదా అనేది ఒకసారి చూద్దాం. ఆ లో బ్రేక్ డౌన్ జరిగిందంటే కొద్దిగా సెల్లర్స్ యాక్టివేట్ అయ్యే అవకాశం ఉంది. టిల్ then ఏంటంటే కొద్దిగా డిప్ అయితే బయింగ్, కొద్దిగా డిప్ అయితే బయింగ్ అనేది జరిగే అవకాశం అయితే బిగ్గర్ పిక్చర్లో కనిపిస్తూ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్. ధన్యవాదాలు.